హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొన్ని జాబ్ కార్డులు రద్దు అయినాయని ఇస్తున్నారు. దాంట్లో మన జాబ్ కార్డు ఉందా లేదా అనే విషయం ఎలా తెలుసుకునే ఆ విషయం గురించి ఈ వీడియో పెడుతున్నా చూడండి. వారి జాబ్ కార్డులు రద్దు, ఎవరి జాబ్ కార్డులో చూద్దాం. కేంద్రం సంచలన నిర్ణయం, లక్షలాది మందికి షాక్ ఇచ్చిన ప్రభుత్వం, కోట్లాది మందికి ఉపాధి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో ముడిపడి ఉంది. ఇందుకోసం ప్రభుత్వం ఏటా వేల కోట్ల రూపాయల నిధులని కేటాయిస్తుంది. ఫ్రెండ్స్, పల్లెటూరు కరువు పని అంటారు, ఉపాధి హామీ పథకం అంటారు, కట్టల పని, ఇలా రకరకాల పిలుస్తారు ఫ్రెండ్స్. దీని పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ఒక ప్రత్యేక పర్యావరణ వ్యవస్థను సిద్ధం చేశారు. దీని ప్రజల ప్రజలకు ఉపాధి కల్పించబడుతుంది. ఇందులో పనిచేసే వ్యక్తి ఎంఎన్ఆర్ఈజిఏ కార్డు ఇస్తారు. ఆ కార్డు వల్ల అతను పని పొందగలుగుతున్నాడా? ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం పది లక్షల పైగా జాబ్ కార్డులను రద్దు చేసింది. మరి మీ జాబ్ కార్డు ఉందా, రద్దయిందా లేదా తెలుసుకుంది ప్రభుత్వం. లోక్సభలో సమాచారం. గత రెండు ఆర్థిక సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడులో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద నకిలీ జాబ్ కార్డుల కారణంగా పది లక్షల పైగా జాబ్ కార్డులు తొలగించబడ్డాయి. ఈ విషయాన్ని ప్రభుత్వం లోక్సభకు తెలియజేసింది. జాబ్ జాబ్ కార్డు తొలగింపు నవీ నవీకరణ అనేది నిరంతర ప్రక్రియ అనేది ఈ కసరత్తు రాష్ట్రాల్లో క్రమ పద్ధతిలో జరుగుతుంద జరుగుతుందని గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి సద్వి ని సత్వి నిరంజన్ జ్యోతి ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానం తెలిపారు. చట్టంలోని సెక్షన్ ఇరవై ఐదు ప్రకారం ఈ చట్టంలో నిబంధనలు ఎవరు ఉల్లంఘించినా అతనికి వెయ్యి రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. ఇది కాకుండా నకిలీ జాబ్ కార్డులు జారీ నిరోధించడానికి లబ్ధిదారులకు డేటాబేస్ డి డూప్లికేషన్ కోసం ఆధార్ సీడింగ్ తప్పనిసరి. గణాంకాలు ఏం చెప్తున్నాయి? లోక్సభ అందించిన డేటా ప్రకారం ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎన్ఆర్జీజీ కింద నకిలీ జాబ్ కార్డుల కారణంగా త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్స్ల జాబ్ కార్డు తొలగించబడ్డ. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో ఇరవై మూడులో రెండు ఇరవై మూడులో ఏడు పాయింట్ నలభై మూడు లక్షల జాబ్ కార్డులు రద్దయ్యాయి. ఉత్తరప్రదేశ్లో అత్య అత్యధికంగా నకిలీ జాబ్ కార్డు ఉన్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కార్డులు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు లక్షల తొంభై ఆరు లక్షల కార్డులు బ్లాక్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో యాభై వేల ఎనిమిది వందల పదిహేడు, రెండు వేల ఇరవై రెండు మూడులో ఒకటి పాయింట్ ఒక లక్ష ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల నకిలీ జాబ్ కార్డులు రద్దయింది చేయబడింది. మధ్యప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. జాబ్ జాబితాలో మీ పేరు ఉందా లేదా ఇలా తెలుసుకోండి.
ఎంఎన్ఆర్జీ అధికార వెబ్సైట్ ప్రకారం ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల కోట్ల క్రింద క్రియాశీల కార్మికులు పనిచేస్తున్నట్లు ప్రతి ఎన్ఆర్జీఏ కార్యకర్తలు పదహారు అంకెల సంఖ్య ఇస్తుంది. ఇది ప్రత్యేకమైంది. ఎంఎన్ఆర్జీఏ అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీ నంబరు తనిఖీ చేసుకోవచ్చు. దీనికోసం ప్రభుత్వం అధికారిక హెల్ప్ లైన్ నంబర్ పద్దెనిమిది double zero three four five double two double four కూడా జారీ చేసింది. మీరు ఆన్లైన్లో తనిఖీ చేయలేకపోతే గ్రామ పంచాయతీకి వెళ్ళి మీ పేరును తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ ఉన్న అధికారులు తనిఖీ చేయలేకపోతే గ్రామ పంచాయతీకి వెళ్ళి మీ పేరును తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ ఉన్న అధికారులు మీ కార్డును చూసి తర్వాత దాని గురించి చెప్తారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వం వంద రోజుల ఉపాధి కల్పిస్తుందని, దానికి రోజుకు రెండు వందల ఇరవై చెల్లిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఏ అప్డేట్స్ ఉన్నా మీ ముందు తెస్తా friends. Please do subscribe more updates. Thank you.